నా కొడుకు పెళ్లి పెట్టుకున్నా, పత్రిక ఇష్టానికి వచ్చిన. అరే పత్రికరా. ఇగో అక్క పత్రిక తీసుకో.
వాళ్ళే ఉన్నారు కదా కొడుకు కోడలు, వాళ్ళకి ఇయ్యు.
అగో గట్లంటే ఏంది అక్క, నువ్వు నాకు వాట వాటకైతే రా.
పెళ్ళి ఎప్పుడు వచ్చిందిరా రాజు?
ఈ ఆదివారం కాక మళ్ళీ వచ్చే ఆదివారం అత్తమ్మ.
మరి ఎంత ఇస్తానరా కట్నం?
ముప్పై లక్షలు అత్తమ్మ.
ఏంటి ముప్పై లక్షలు పోతాన్రా? నీకున్నదే ఎకరం, ముప్పై లక్షలు పోతాన్రా?
అంటే అక్క, వాళ్ళకున్నది ఒక్కతే బిడ్డ, ఇక ఉన్నదంతా ఒక్క బిడ్డకే పెట్టుకుంటారు.
నీకెంతమంది ఉన్నారు? నీకొక్కతే బిడ్డ కదా. నాకే మూడు లక్షలు పోతావు, నువ్వే ముప్పై లక్షలు తెచ్చుకుంటావా?
ఏందక్క గట్ల మాట్లాడతావు, నాకు ఉన్నంతలు ఇచ్చినా.
నీకు సోమత లేదా? ముప్పై లక్షలు ఎట్లా తెచ్చుకుంటావు? నాకు సుత ఐదు ఎకరాలు ఉన్నాయి, నాకు ముప్పై లక్షలు పోయి.
ఏందత్తమ్మా నీకు ముప్పై లక్షలు?